ఒక అడవిలో ఒక పక్షి ఉండేది. అది చాలా అందంగా పాటలు పాడేది. దాని పాటలు వినడానికి మిగతా అన్ని పక్షులు వచ్చేవి.
కూ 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 కూ.
అలా పాటలు పాడుతూ మిగతా పక్షులని ఆనందింపజేసేది. అది చాలా సంతోషంగా ఎగురుతూ దుంకుతూ అడవిలో తిరిగేది. ఈ అడవిలో నాకన్నా అందంగా ఎవ్వరూ పాడలేరు. నేనే చాలా అందంగా పాడుతాను. అందరి మనసులో నేనే ఉన్నాను. యాహూ! నేనే పాటలు బాగా పాడతాను. అది ఇలా సంతోషంగా ఉండగా ఆ అడవిలోకి మరో పక్షి వచ్చింది. అది దాని తల్లితో పాటు వచ్చింది. మనము అడవిలోకి కొత్తగా వచ్చాము. మనకు ఎవరూ తెలీదు. నువ్వు పాటలు బాగా పాడతావుగా తల్లి, పాడు. నీ పాటలతో అందరితో కలిసిపోదాం.
కుహు కుహు అని కోయిలమ్మ కమ్మగా మిమ్మల్ని పిలిచిందమ్మ, కోపం చాలమ్మా, బదులుగా నవ్వొకటివ్వమ్మా.
ఇలా పాటలు పాడుతూ అన్ని పక్షులని తన దగ్గరకు వచ్చేటట్టు చేసుకున్నాయి. ఇలా ఒక్కో పక్షి అన్నీ తన దగ్గరికి వచ్చి ఆ పాటని విని చప్పట్లు కొట్టడం మొదలుపెట్టాయి. సాయంత్రం వేళలో ఆ పక్షి దగ్గరికి వెళ్లకుండా అందరూ ఈ పక్షి దగ్గరకు రాసాగారు. అయ్యో, ఆ పక్షి వచ్చినప్పటి నుంచి నా దగ్గరికి ఒక్క పక్షి కూడా రాలేదు. దాన్ని ఎలాగైనా అడవి నుండి వెళ్ళగొట్టాలి అని మనసులో అనుకుంది. ఇది ఎప్పుడు చూసినా వాళ్ళ అమ్మతోనే ఉంటుంది. ఇలా అయితే దీనిని అడవి నుంచి వెళ్ళగొట్టడం చాలా కష్టం. దానితో సన్నిహితంగా ఉండడం తప్ప నేను చేసేది ఏమీ లేదని పక్షి ఇంకో పక్షి దగ్గరికి వెళ్ళింది. నువ్వు రాకముందు ఈ అడవిలో నేనే పాటలు పాడి అందరినీ ఆనందింపజేసేదాన్ని. నువ్వు వచ్చినాక నేను పాటలు పాడడం నా దగ్గరికి ఎవ్వరూ రావడం లేదు. ఇప్పటి నుండి ఇద్దరం కలిసి పాడుదాం. అలాగే, ఇప్పటి నుండి మనమిద్దరం కలిసి పాడదాములే. కలిసిమెలిసి ఉందాం. అలా రెండు పక్షులు అప్పటి నుండి కలిసిమెలిసి ఉండడం ప్రారంభించాయి.